హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను ఉపవాసం స్పెషల్ సాబుదానా కిచిడి చేసి చూపించబోతున్నానండి. దానికోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్తో పాటు ఒక 1 టీ స్పూన్ ఆఫ్ నెయ్యి అండి, నెయ్యి కూడా వేసాను. ఇవి రెండు బాగా కాగాక అందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అండ్ 3-4 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగినవి అందులో వేసుకోవాలండి. ఈ పచ్చిమిరపకాయలు జీలకర్ర నూనెలో బాగా వేగేంత వరకు ఫ్రై చేయాలి. ఆ తర్వాత 2 కప్పులు సన్నగా తరిగి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసాను. ఇలా ఆలుగడ్డ ముక్కలు మంచిగా మెత్తగా అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత సాబుదానా, ఈ చిన్న సాబుదానాని నేను హాఫ్ అన్ అవర్ ముందే వాటర్లో బాగా కడిగేసి నానబెట్టి పెట్టానండి. వాటర్ అన్ని వంపేసి పెట్టుకోవాలి. తర్వాత అందులో రాక్ సాల్ట్, సైంధవ లవణం కొంచెం కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు బంగాళదుంపలు వేగిపోయాయి కదండి, ఇందులో ఆ సాబుదానా మిక్స్చర్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం బాగా కలిపేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో పల్లీలు ఉంటాయి కదా, వాటిని నేను కొంచెం డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఆ పౌడర్ 2 కప్స్ వేస్తున్నానండి. మీరు ఎంత క్వాంటిటీ చేస్తున్నారో దాన్ని బట్టి వేసుకోవచ్చు అన్నమాట. అండ్ సాల్ట్ కూడా మీరు నార్మల్ సాల్ట్ కావాలంటే యూస్ చేసుకోవచ్చు, లేదంటే నేను ఇక్కడ రాక్ సాల్ట్ యూస్ చేశాను. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇప్పుడు బాగా రెడీ అయిపోతుందన్నమాట.
ఇది మీరు మార్నింగ్ ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ లాగా కూడా ట్రై చేయొచ్చు. సో రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. అండ్ ఇక్కడి వరకు చూసారంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.